ఒకటి చెప్తే ఇన్ని రోజులు పోయినాయి. భర్త ఓటు స్వతంత్రంగా వేస్తుంది, భార్య ఓటు స్వతంత్రంగా వేస్తాడు, కొడుకు ఓటు స్వతంత్రంగా వేస్తాడు, కోడలు ఓటు స్వతంత్రంగా వేస్తాడు. సీక్రెట్గా వేసే ఓటు. ఇలా దళిత బంధు రాదు, చేనేత కార్మికులు ఈ సబ్సిడీ రాదు, లేకపోతే రైతు బంధు రాదు. ఇవన్నీ వాటి బోగస్. నా దగ్గర ఇవన్నీ మీటర్లు పెడతా అని చెప్తాడు. మీటర్లు వచ్చినాయా? మీటర్లు పెడితే మరి ఒక మాట, మీటర్లు వస్తే ఒక మునుగోడికి వస్తాయా?
సార్ సార్ అది కాదు సార్, మీటర్లు బీజేపీ వాళ్ళు పెడితే టీఆర్ఎస్ ఆయన ఏం పని చేస్తుండు? అధికారంలో ఉన్నది వాళ్ళే కదా.
ఒక మాట,
మీరు ఎట్లా కడతారు? బీజేపీ వాళ్ళు ఎట్లా పెడతారు
ఒక మాట, దుబ్బాక ఎన్నికలండి మీకు బాగా తెలుసు. ఆడ 100కు 100% ఇక మీరు ఇట్లా గెలిపించారు అనుకో బీజేపీని, ఆడ మీటర్లు వెంటనే వస్తాయని చెప్పారు. మీటర్లు వస్తే దుబ్బాకకి రావు, మీటర్లు వస్తే మొత్తం తెలంగాణకు వస్తాయి. మరి మీ మునుగోడు వచ్చినాయి మీటర్లు? రాకపోయా. పోనీ మీరు దుబ్బాక అడగండి ఎవరికైనా మీటర్లు వచ్చినాయా? నా దగ్గర అయితే హుజూరాబాద్ ఓ నాయన మామూలు కాదు, 13 మంది మంత్రులు మొత్తం ఫ్లెక్సీల మీద, గోడల మీద, కరెంటు స్తంభాల మీద మీటర్లు వస్తాయి, మీటర్లు పెట్టింది. వాళ్ళకి మీటర్ పెట్టింది.
సార్? ఇంకోటి సార్,
ఒక నిమిషం ఉండు. హుజూరాబాద్లో గెలిచి సంవత్సరం అవుతుందో లేదు నేను హుజూరాబాద్లో ఎక్కడైనా ఒక బాయికి కానీ ఒక బోరు కానీ మీటర్ పెడితే నేను దేనికంటే దానికి వస్తా. ఆ మీటర్ ఒకళ్ళు అక్కడ పెడితే ఇక్కడ కూడా పెట్టాలి కదా. ఇవన్నీ బట్టి బోగస్. పాడిందే పాడరా, నేను అనద్దు, పాడిందే పాడరా పాస్ పల్లా అన్నట్టుగా ఇక ఆయనకి ఏమి లేవు. అబద్ధాలు ఆడి ఓట్లు సంపాదించు తప్ప ఆ నోరు ఆ భాషతోటి తెలంగాణ పేరు గోలు కొడతా అని చెప్తారు. ఈసారి గోలు కొట్టరు. బోర్ల పడేది కేసీఆర్, బోర్ల పడేది మునుగోడు ప్రజలు కాదు. కర్రు కాల్చి వాత పెట్టేది మునుగోడు ప్రజలు కాదు తప్ప దానికి విరుద్ధంగా ఉండదు. కాబట్టి దయచేసి చెప్తే ఉండదు. నేను 2 గంటలైనా చెప్తా, 3 గంటలైనా చెప్తా అని ఇక్కడ ఆయన దగ్గర నేను 20 ఏళ్ళు ఉన్నా కాబట్టి ఇవన్నీ ఇంకా నేను చాలా విషయాలు చెప్తలేను. కానీ 100కు 100% టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో కొనసాగడం మనకు అరిష్టం, మంచిది కాదు. దీన్ని ఓడగొడితేనే మనకైతే విముక్తి.
అదే సారు, 1500 మంది చచ్చేలా చేస్తే ఆయన చేసింది ఏముంది? 1500 మందికి ఒక్క దగ్గరికి పోలే ఆయన.
మేము పోయినాం.
నువ్వు పోయినావు, నేను చెప్తున్నా, అదే చెప్తున్నా. అది చెప్తాను, చెప్పనిస్తలేదు వీళ్ళు, అది చెప్పనిస్తలేదు వీళ్ళు. నేను చెప్పేది అదే. నేను చెప్పేది ఏంటంటే ఆయన 1500 మంది చచ్చిపోతే కేసీఆర్ ఒక్కరింటికి పోలే. ఏడా ఆడిపోయిండు, ఏడిపోయిండు, ఆ పంజాబ్ పోయి 3 లక్షలు ఇచ్చి ఒక్కొక్కరికి. ఈ తెలంగాణలో ఇంతమంది చచ్చిపోతే ఒక్కొక్క రూపాయి ఇవ్వలే. ఈడు ఏమనుకుంటున్నా అంటున్నా తెలంగాణకు. నేను చెప్పేది అదే చెప్తున్నా, కరెక్ట్ చెప్తున్నా. నేను అడుగుతుంటే మీ ఈయన మాట్లాడిస్తే ఈయన మాట్లాడిస్తాను నన్ను. నేను చెప్పేది ఒకటే, etela rajender వచ్చిండు చెప్తే నేను మాట్లాడకుండా నాకు నేను చెప్పేది ఏంటంటే etela rajender లేకుంటే కెసిఆర్ లేడు ఉండయా?
ఆగుర్రి.
కెసిఆర్ లేడు. ఆయన పోరాడిండు, కష్టపడ్డాడు, తెస్తే etela rajender వేసి వికారం చేసేయాలి, మళ్ళా కట్ చేసి మళ్ళీ పోటీ చేస్తే గెలిచిండు. ఆయన కూడా మనకు అవసరం లేదు, కానీ ఈయన గెలిపించుకుందాం.
సత్తా ఉన్న నాయకుడా కాదా?
సత్యం నాయకుడు నెంబర్ 1 చెప్తుంది, ఇప్పుడు చెప్తున్నా. etela
పొలం కన్నయ్య గారు మాట్లాడతారట.
వచ్చిండు, మాట్లాడకుండా నాకు నేను చెప్పేది ఏంటంటే etela rajender లేకుంటే కెసిఆర్ లేడు ఉండయా?
ఆగుర్రి.
కెసిఆర్ లేడు. ఆయన పోరాడిండు, కష్టపడ్డాడు, తెస్తే etela rajender వేసి వికారం చేసేయాలి, మళ్ళా కట్ చేసి మళ్ళీ పోటీ చేస్తే గెలిచిండు. ఆయన కూడా మనకు అవసరం లేదు, కానీ ఈయన గెలిపించుకుందాం.
సత్తా ఉన్న నాయకుడా కాదా?
సత్యం నాయకుడు నెంబర్ 1 చెప్తుంది, ఇప్పుడు చెప్తున్నా. etela
పొలం కన్నయ్య గారు మాట్లాడతారట.
అయిపోయిందా ఇక?